తెలుగు సంవత్సరాలు: ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, ఆంగీరస, శ్రీముఖ, భావ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిళంబి, విళంబి, బికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వావసు, పరాభవ, పింగళ, కాళయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుభి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. తెలుగు సంవత్సరములు అరవై. ఈ తెలుగు సంవత్సరాలు ఈ అరవై సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత మళ్ళీ మొదటి నుండి ప్రారంభమవుతాయి. ఇలా అరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ అరవై సంవత్సరాలు ఇలా గడుస్తూ ఉంటాయి. దీన్ని షష్ఠి వర్ష చక్రం అని అంటారు.